శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. శ్రావణమాసంలో లక్ష్మీ కటాక్షం ద్వారా తొందరగా ధనవంతులు అవ్వాలంటే ఎలాంటి విధివిధానాలు పాటించాలి, అలాగే ఏ విధివిధానాలు పాటించడం ద్వారా లక్ష్మీ కటాక్షం పొంది తొందరగా కోటీశ్వరులు అవుతారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. శ్రావణమాసం లక్ష్మీప్రదమైన మాసం. శ్రావణమాసం శ్రీమహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనది. అనేక రకములైన వ్రతములు, నోములు, పూజలు ఆచరించడం వలన విశేష ఫలితాలను, సకల సౌభాగ్యాలను ప్రసాదించే దివ్యమైన మాసమే శ్రావణమాసం. శ్రావణమాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం. కలియుగదేవుడు శ్రీ వెంకటేశ్వరుడు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణమాసం. శ్రావణమాసంలో సోమవారం, మంగళవారం, శుక్రవారం, శనివారం ప్రత్యేక నోములు నోచుకుంటారు. ఈ మాసం అంత విశిష్టమైనది. అటువంటి విశిష్టమైన శ్రావణమాసంలో పాటించవలసిన నియమాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణమాసంలో కొన్ని నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి మీ ఇంట కొలువుదీరుతుంది. అలాగే పాటించవలసిన నియమాలను పాటించకపోతే ఆ ఇంట దరిద్రలక్ష్మి తాండవిస్తుందని పండితులు చెబుతున్నారు. శ్రావణమాసంలో తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. వీలైతే ఆవుపేడతో కల్లాపి చల్లి ముగ్గు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంటి ముందు ఉన్న తులసికోట దగ్గర శుభ్రం చేసి ముగ్గు వేయాలి. తర్వాత స్త్రీలు శుచిగా స్నానమాచరించాలి. ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసేటప్పుడు ఆ స్నానం చేసే నీళ్లలో 2 పాలచుక్కలు వేసుకుని స్నానం చేయండి. అలాగే ఒక తమలపాకు తీసుకుని మీరు స్నానం చేసే బకెట్లో నీళ్లు పట్టుకున్నాక ఆ నీళ్లలో తమలపాకుతో ఓం శ్రీం అని నీళ్లమీద రాయండి. స్నానం పూర్తయిన తర్వాత మీరు ఆ తమలపాకును ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయండి. ఇలా శ్రావణమాసంలో స్నానం చేస్తే మీకు లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది. అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. స్త్రీలు కాళ్లకు చక్కగా పసుపు రాసుకుని నుదుటన కుంకుమ ధరించాలి. శ్రావణమాసంలో ప్రతిరోజు ఉదయం నిద్రలేచిన తర్వాత మహిళలు ఎవరైనా సరే 2 పాలచుక్కలు గడపమీద వేసి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు దేవుడికి సమర్పించవలసిన ప్రసాదాలు సిద్ధం చేసుకోవాలి. తెలుపు ఎర్రటిపులతో దేవుడికి పూజ చేసి నైవేద్యం సమర్పించాలి. ఇంట్లో గుగ్గలం, సాంబ్రాణితో ధూపం వేసుకోవాలి. ఇల్లు సువాసన భరితంగా ఉండాలి. శ్రావణమాసంలో లక్ష్మీదేవిని మల్లెపూలతో పూజించాలి. శ్రావణమాసం మొత్తం కూడా లక్ష్మీదేవిని మల్లెపూలతో పూజిస్తూ ఓం శ్రీం శ్రీ ఐ నమః అని స్మరించుకోండి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం ద్వారా అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఆడవారి నుదుటిన కుంకుమ బొట్టు, చేతికి నిండుగా గాజులు, కాళ్లకి పసుపు, మెట్టెలు ధరించి ఉంటే ఆ ఇంట లక్ష్మీదేవి తాండవిస్తుంది.
శ్రావణమాసంలో ఉదయం సాయంత్రం రెండు పూటలా దీపారాధన చేయాలి. ఈ నెలలో ఆడవారు జుట్టు విరబోసుకుని ఉండకూడదు. చక్కగా జడ వేసుకుని పూలు పెట్టుకోవాలి. సీతాఫలం, దానిమ్మపండు ఈ రెండు కూడా లక్ష్మీదేవి నివాసస్థానాలు అని పురాణాల్లో చెప్పారు. అందుకే శ్రావణమాసంలో ఎవరైనా సరే దానిమ్మ గింజలు లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించండి. వాటిని ప్రసాదంగా స్వీకరించండి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. సీతాఫలం అమ్మవారికి సమర్పిస్తే కూడా లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. శ్రావణమాసంలో ఎవరైనా సరే నిద్రపోయేటప్పుడు తడికాలతో నిద్రించకూడదు. భోజనం చేసేటప్పుడు తడివస్త్రాలతో భోజనం చేయకూడదు. మంచంమీద కూర్చొని భోజనం చేయకూడదు. ఈ నియమాలు పాటించండి. అలా పాటిస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. సాయంత్రం సూర్యుడు అస్తమించక ముందే ఇల్లు ఊడ్చుకోవాలి. అలాగే శ్రావణమాసంలో ఎవరైనా సరే సూర్యోదయ సమయంలో, సూర్యాస్తమయ సమయంలో నిద్రించరాదు. అలా నిద్రిస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఇంట్లో పళ్ళు కుళ్ళిపోకుండా చూసుకోండి. ఎవరి ఇంట్లో అయినా సరే పళ్ళు కుళ్ళిపోతే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. శ్రావణమాసంలో స్నానం చేసేటప్పుడు ఉసిరికపొడి కొద్దిగా నీళ్లలో వేసుకుని ఆ నీటితో స్నానం చేస్తూ ఉండండి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది. సాయంత్రం సంధ్యాసమయంలో తులసికోటలో నీళ్లు పోయకూడదు. తులసికోట ముందు నెయ్యి దీపం వెలిగించాలి. అలాగే శ్రావణమాసంలో ప్రతిరోజు మీ ఇంట్లో తులసి మొక్కలో కొన్ని చుక్కలు పాలు పోయండి. ఈ మాసంలో స్త్రీలు మెట్టెలు, నల్లపూసలు తీయకూడదు. ఎవరైతే ఇంటిని శుభ్రంగా ఉంటారో అలాగే ఈ నియమాలన్నింటినీ పాటిస్తారో ఆ ఇంటిలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అలాగే పెరుగుకి అంటు లేకుండా చూసుకోండి. చాలామంది అన్నం తినేటప్పుడు పెరుగు గిన్నె కూడా అంటు తగిలేటట్టు చేస్తూ ఉంటారు. పెరుగు గిన్నెకి ఎప్పుడూ అంటు తగలకూడదు. అలా తగలని ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండిపోతుంది. చాలామంది ఇళ్లలో రాత్రిపూట సింక్లో గిన్నెలు ఉంచేసి ఉదయం పూట వాటిని కడుక్కుంటూ ఉంటారు. కాని ఈ మాసంలో మాత్రం సింక్లో ఎంగిలి గిన్నెలు కడగకుండా ఉంచకూడదు. అలా ఉంచితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. శ్రావణమాసంలో సాయంకాలం దీపాలు పెట్టిన తర్వాత పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, మజ్జిగలాంటివి ఎవరికి కూడా అప్పుగా ఇవ్వకూడదు. అలా ఇస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఈ మాసంలో అన్నదానం చేస్తే సకలభీష్టాలు నెరవేరుతాయి. అన్నదానం చేయడం చాలా మంచిది. అలాగే గోవులకు పచ్చగడ్డిని తినిపిస్తే మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. శ్రావణమాసంలో గురువారం అరటి చెట్టు దగ్గర ఆవు నెయ్యి దీపం వెలిగించండి. అలాగే మీ ఇంట్లో దానిమ్మ మొక్క ఉంటే శ్రావణమాసంలో ప్రతిరోజు దానిమ్మ మొక్క దగ్గర దీపం పెట్టండి. లక్ష్మీదేవి మిమ్మల్ని అద్భుతంగా అనుగ్రహిస్తుంది. మీ ఆదాయం పెరుగుతుంది. అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. శ్రావణ మాసంలో సోమవారం రోజు మీ దగ్గరలో ఎక్కడైనా నది ఉంటే ఆ ప్రవాహంలో ఒక పిడికెడు బాస్మతి బియ్యాన్ని విడిచిపెట్టండి. ఆ బాస్మతి బియ్యం నీటి ప్రవాహంలో కొట్టుకుపోతే మీకు జాతక దోషాలు తొలగిపోతాయి. తొందరగా ధనవంతులవటానికి శ్రావణమాసంలో ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే ఏనుగు తొండంతో నీళ్లు తీసుకొని లక్ష్మీదేవిని అభిషేకిస్తున్నటువంటి ఫోటో తీసుకొని బీరువాకి అతికించండి. ఇలా చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది.
అలాగే శ్రావణమాసంలో 11 ఎండు ఖర్జూరాలు తీసుకోండి. ఆ 11 ఎండు ఖర్జూరాలు ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి శుక్రవారం లక్ష్మీదేవి దగ్గర ఆ మూట నుంచి లక్ష్మీదేవిని పూజించి ఆ తర్వాత ఆ మూటని మీరు డబ్బులు దాచుకునే బీరువాలో ఉంచుకోండి. దీని ప్రభావం వల్ల కూడా రకరకాల మార్గాలు ద్వారా మీ ఆదాయం పెరుగుతుంది. మహాలక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. ఈ మాసంలో ఏకాదశి, చతుర్దశి వంటి కొన్ని ముఖ్య రోజుల్లో అసలు వంకాయ తినకూడదు. ఈ నెలలో మాంసాహారం, మందు తాగకూడదు. ఈ మాసంలో ప్రతిరోజు పూజ చేసేవారు బ్రహ్మచర్యం పాటించాలి. నెలసరి సమయంలో పూజగది వైపు వెళ్లకూడదు. ముఖ్యంగా పూజ చేసుకునే వస్తువులను తాకకూడదు. శ్రావణమాసం ఈ విధానాలన్నీ కూడా పాటించండి. మహాలక్ష్మీదేవి అనుగ్రహం ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధింపచేసుకుని తొందరగా కోటీశ్వరులు అవ్వండి. శ్రావణమాసం మందు ఆచరించవలసిన వ్రతములలో మొదటిది ఈ మంగళగౌరీ వ్రతం. ఈ నెలలో వచ్చే మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు గౌరీ. సాధారణంగా కొత్తగా పెళ్లైన ముత్తైదువలు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లు పురాణాలు పేర్కొన్నాయి. శ్రావణ మాసంలో మహిళలకు అతి ముఖ్యమైన ప్రధానమైన వ్రతం వరలక్ష్మీ వ్రతం. దీనిని పూర్ణిమ ముందు వచ్చే శుక్రవారం ఆచరింపవలెను. ఈ రోజున వరలక్ష్మీ దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. శ్రావణశుద్ధ ఏకాదశిని పుత్రదా ఏకాదశి లేదా లలిత ఏకాదశి అంటారు. ఆ రోజున గొడుగు దానమిస్తే విశేష ఫలితాన్ని పొందవచ్చు. పుత్ర సంతానాన్ని కోరుకునేవారు ఈనాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.